సిపిఐఎంఎల్ ప్రజాపంథా కుక్కునూరు మండల కమిటీ ఆధ్వర్యంలో ఆర్అండ్బి రోడ్డుపై పడిన గోతులు పునర్నిర్మాణం చేయాలని, రెండవ లేయర్ రోడ్డు నిర్మాణం చేయాలని కుక్కునూరు మండలం తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా జరిపి తహసీల్దార్కి వినతి పత్రాన్ని అందజేశారు. కుక్కునూరు గ్యాస్ గోడౌన్ గోతులు ఉన్న రోడ్డు వద్ద రాస్తారోకో చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ ప్రజాపంథా ఏలూరు జిల్లా కార్యదర్శి ఎస్కే గౌస్ మాట్లాడుతూ, గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలను గాలికొదిలేసిందని, కుడుములపాడు ఆంధ్ర సరిహద్దు నుండి ఏలేరు వరకు 43 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణం గత 8 నెలల క్రితం చేసింది నాసిరకంగా ఉందని, ఈ రోడ్డు నిర్మాణంలో అనేక అవకతవకలు జరిగాయని, 8 నెలలు కాకముందే రోడ్డుపై పెద్ద పెద్ద గుంతలు ఏర్పడి నిత్యం ద్విచక్ర వాహనదారులు, కార్లు, ఆటోలు, బస్సులో ప్రయాణించే ప్రయాణికులు, ప్రజలు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ఎవరికైనా అనారోగ్య పరిస్థితి ఉండి అనేక గ్రామాల నుండి జంగారెడ్డిగూడెం, భద్రాచలం హాస్పిటల్స్ కు వెళ్లే రోగులు సకాలంలో హాస్పిటల్ కు చేరక, వైద్యం అందక ప్రాణాపాయ పరిస్థితి ఏర్పడుతుందని, ఇంత జరుగుతున్న ఆర్అండ్బి అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని, రెండో లేయర్ రోడ్డు నిర్మాణం చేయించడంలో నిర్లక్ష్య వైఖరిని అవలంబించారని, రెండో లేయర్ ని వెంటనే నిర్మాణం చేపట్టాలని సిపిఐ ఎంఎల్ ప్రజాపంథా ఆర్అండ్బి డివిజన్ జిల్లా అధికారులను, ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా నాయకులు బి సత్యనారాయణ, పార్టీ మండల కార్యదర్శి కె కల్లయ్య, పిఓడబ్ల్యూ నాయకురాలు ఎస్కే మున్ని, ఉపేందర్, మడివి నవీను, గంగరాజు, ఎస్ రాజు, సోడే దేవయ్య తదితరులు పాల్గొన్నారు.
పూడ్చాలి ఆర్అండ్బి రోడ్డుపై పడ్డ గోతులను, పూడ్చాలి ఆర్అండ్బి రోడ్డుపై పడ్డ గోతులను, వర్ధిల్లాలి సిపిఎంఎల్ ప్రజాపంథా, వర్ధిల్లాలి సిపిఎంఎల్ ప్రజాపంథా, వర్ధిల్లాలి సిపిఎంఎల్ ప్రజాపంథా, పూడ్చాలి ఆర్అండ్బి రోడ్డుపై పడ్డ గోతులను, పూడ్చాలి ఆర్అండ్బి రోడ్డుపై పడ్డ గోతులను.